Hello everyone, welcome back to our channel. So ఎలాంటి టిఫిన్స్కైనా ఈజీగా సెట్ అయ్యే ఈ చట్నీ చేసి చూడండి. టిఫిన్స్లోకి ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సో ఒక ప్యాన్ తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసి దాంట్లోనే కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని యాడ్ చేసేసుకోవాలి. వాష్ చేసేసి దాంట్లోనే ఒక కప్పు పుట్నాల పప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఇంకా ఒక కప్పు పల్లీల్ని కూడా యాడ్ చేసేసుకోండి. పల్లీలు, పుట్నాల పప్పు, పచ్చి కొబ్బరి కలుపుకోవాలి వేసుకున్న తర్వాత. అండ్ ఇంకా ఇలా అన్నీ కలిపేస్తున్నాను ఏంటి క్లమ్జీ క్లమ్జీగా ఉందని అనుకోవద్దు. అండ్ క్విక్ అండ్ సింపుల్ అన్నాను కదా, స్పీడ్గా కూడా అవ్వాలి కదా ప్రాసెస్. అందుకే అన్నీ మిక్స్ చేసేసి కొద్దిగా పచ్చిమిర్చి యాడ్ చేసేసుకున్నాను. నేను ఇక్కడ ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. లేదంటే మిరపకాయలని కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు ఇక్కడ పచ్చిమిర్చి లేకపోతే. ఇంకా కొంతమంది చింతపండు కూడా యాడ్ చేసుకుంటారు టేస్ట్ కోసము. నేను ఇక్కడ యాడ్ చేయలేదు. యాడ్ చేసేసుకోండి చింతపండు కూడా, టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంక ఇది చాలా అంటే చాలా క్విక్ రెసిపీ, టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఏ టిఫిన్స్ అయినా ఇలా సెట్ అయిపోతుంది అంతే. అవన్నీ మగ్గాక పచ్చివాసన పోయాక బాగా ఫైనలీగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఫైన్ మిక్సీ పట్టుకోవడం ద్వారా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అండ్ ఇంకా ఈ చట్నీ నేను ఇదే చేస్తాను రోజు morning, quick and simple recipe. ప్రతిసారి వేరే వేరే చట్నీలు చేయడం కుదరనప్పుడు, ఆఫీస్కి వెళ్ళాలి తొందరగా మార్నింగ్ మార్నింగే అయితే ఇలా ఈ క్విక్ రెసిపీని మీరు ట్రై చేయండి. అండ్ ఇంకా మిక్సీ పట్టాక చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. అండ్ నేను ఎప్పుడు ఇదే చేస్తాను, అసలు బోరే కొట్టదు, చాలా బాగుంటుంది. ఇడ్లీలోకైనా, దోశకైనా, బోండాల్లోకైనా చాలా బాగుంటుంది. మిక్సీ పట్టిన తర్వాత అదే బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేసేసుకొని కొద్దిగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టేసేయండి. అండ్ ఇంకా ముందుగానే పేస్ట్ చేసుకున్న చట్నీని తీసుకొచ్చి యాడ్ చేయండి. చూస్తున్నారు కదా ఎంతో కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. దీని టెక్స్చర్ ఇంకా కలర్ చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఏ టిఫిన్స్లోకైనా ఈజీగా సెట్ అవుతుంది. మీరు నమ్మండి, ఒకసారి ట్రై చేయండి. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పెసరట్లు. చాలా అంటే చాలా బాగుంది ఈ చట్నీ పెసరట్టుతోటి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఆఫీస్కి వెళ్ళే ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. Super and simple quick recipe, మీరు తప్పకుండా ట్రై చేసి కమెంట్లో పెట్టండి ఎలా ఉందో. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి.